Hi, hello, welcome to Sravana Health Tips. VB clinic gynaecologist doctor Amani గారితో ఉన్నాము. ప్రెగ్నెన్సీ మొదటి 3 నెలల్లో ఎలాంటి ఆహారం తీసుకోవాలి?
ప్రెగ్నెన్సీ ఫస్ట్ 3 మంత్స్లో చాలామంది ఫస్ట్ చీఫ్ కంప్లైంట్ వచ్చేసి వామిటింగ్స్ అనమాట. ఎక్కువ నాజియా, వామిటింగ్స్ కంప్లైంట్ చేస్తూ ఉంటారు. అండ్ ఏది తినలేకపోవడము, ఏది తిన్నా వెంటనే వామిటింగ్ అవ్వడము, ఏది తినాలనిపించకపోవడము, ఇట్లాంటి కంప్లైంట్స్ ఉంటాయి. సో దానికి పర్టికులర్గా మనం ఏం చేయాలి అని అంటే మనం తినే ఫుడ్ని షార్ట్ కొంచెం కొంచెం పోర్షన్స్లో ఎక్కువ సార్లు ఫ్రీక్వెంట్గా తీసుకోవాలి. ఎవ్రీ 2 అవర్స్కి కొంచెం కొంచెంగా తినడం, 3 సార్లు తినేది 6 టైమ్స్ తినాలన్నమాట. అట్లాంటివి ఎక్కువ తీసుకోవడం, వాటర్ ఎక్కువగా తీసుకోవడం. అండ్ కొన్ని పర్టికులర్ ఫుడ్స్ వాళ్ళకి ఎక్కువ నాజియేటింగ్ అనిపిస్తాయి అనమాట. ఆ ఫుడ్స్ అవాయిడ్ చేయాలి వాళ్ళకి. కొంతమందికి ఎగ్ స్మెల్ పడదు, అట్లాంటివి అవాయిడ్ చేయాలి. And deep fried foods avoid చేయాలి, స్వీట్స్ అవాయిడ్ చేయాలి. అండ్ అలాగే మసాలా ఫుడ్స్ అవాయిడ్ చేయాలి ఇట్లాంటివి. అండ్ లేట్ నైట్స్ తినడం కన్నా కొంచెం ఎర్లీగా తినేసి ఉండడం బెటర్ అనమాట. అండ్ ఇంకో వన్ ఆఫ్ the complaint వచ్చేసి కాన్స్టిపేషన్, మలబద్ధకం ఎక్కువగా ఉందని చెప్తూ ఉంటారు. దానికి కూడా మనం ఎక్కువ ఫైబర్ డైట్ అంటే కీరా, క్యారెట్స్ ఇట్లాంటివి ఎక్కువ తీసుకొని వాటర్ ఎక్కువ తీసుకుంటే మనకి కాన్స్టిపేషన్ ప్రాబ్లం కూడా చాలా వరకు తగ్గుతూ ఉంటుంది.
ప్రెగ్నెన్సీలో కాన్స్టిపేషన్ రాకుండా ఉండాలంటే ఎలాంటి ఆహారం తీసుకోవాలి?
ప్రెగ్నెన్సీలో కాన్స్టిపేషన్ రాకుండా ఉండాలంటే మేజర్గా మనం డైట్లో చేంజెస్ చేయాలి అనమాట. సో వాటర్ ఎక్కువ తీసుకోవాలి and fibre diet, fibre rich diet, daily ఒక కీరా తినడము, ఒక క్యారెట్ తినడము అలవాటు చేసుకుంటూ ఉండాలి. So when compare to medication మనం న్యాచురల్గా ఏదైనా క్యూర్ చేసుకుంటేనే మనకి హ్యాపీనెస్ ఎక్కువ వస్తుంది. సో మెడికేషన్ ఏదైనా మనం ప్రొలాంగ్డ్ చాలా డేస్ అయితే యూజ్ చేయలేము. చాలా సిరప్స్ ఉంటాయి, టాబ్లెట్స్ ఉంటాయి కాన్స్టిపేషన్ క్లియర్ చేయడానికి. కానీ లాంగ్ టర్మ్గా కావాలి అంటే మన డైట్లోనే మనం చేంజెస్ చేసుకోవాలి. ఫైబర్ రిచ్ డైట్ తీసుకోవడం వల్ల మనకి కాన్స్టిపేషన్ అనేది ప్రివెంట్ చేయొచ్చు.
ప్రెగ్నెన్సీ పాజిటివ్ ఉంటే ఎలాంటి సిమ్టమ్స్ అనేవి కనిపిస్తాయి మేడం?
ఫస్ట్ ప్రెగ్నెన్సీ పాజిటివ్ ఉంటే మనకి వచ్చేసి మిస్డ్ పీరియడ్ అనమాట. పీరియడ్ మిస్ అవ్వడం జరుగుతూ ఉంటుంది వాళ్ళకి. పీరియడ్ మిస్ అయిన నెక్స్ట్ రోజే if we check regular cycles ఉన్నట్టుగా అయితే యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్లో పాజిటివ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అండ్ పాజిటివ్ వస్తుంది కూడా if you have regular cycles and if you're pregnant. And దాని తర్వాత వాళ్ళకి నాజియా రావడము, వామిటింగ్స్ సెన్సేషన్ రావడము, అండ్ కళ్ళు తిరిగినట్టుగా అనిపించడము, అండ్ బ్రెస్ట్ టెండర్నెస్, బ్రెస్ట్ అనేది ఆటోమేటిక్గా కొంచెం గ్రో అవ్వడం స్టార్ట్ అవుతుంది. సో వాళ్ళకి they will have breast tenderness కూడా ఉంటుంది అనమాట.
ప్రెగ్నెన్సీ ఏ మంత్లో ఎలాంటి అల్ట్రాసౌండ్ స్కాన్స్ చేయించుకోవాలి మేడం?
ఫస్ట్ వచ్చేసి మనం ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ కోసమని early pregnancy స్కాన్ కూడా చేయిస్తాం అనమాట. సో early pregnancy స్కాన్ వచ్చేసి ఒక 5 ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత 5 వీక్స్ చేయిస్తే మనకి ఏంటంటే ప్రెగ్నెన్సీ అనేది యూట్రస్లో ఉందా, ట్యూబ్స్లో ఉందా, అసలు ప్రెగ్నెన్సీ ఉందా లేదా అని ఒకటి తెలుస్తుంది. కానీ 5 వీక్స్కి వచ్చేసి మనకి ఫిటల్ హార్ట్ రాదు. సో వయబిలిటీ స్కాన్ అని మళ్ళీ ఒక 7 వీక్స్ ఇంకోటి చేయిస్తాము.
సో వయబిలిటీ స్కాన్లో మనకి ఫీటల్ హార్ట్ వచ్చిందా లేదా బేబీకి అని తెలుస్తుంది. And again when comes to NT scan, 11 to 14 weeks మధ్యలో మళ్ళీ ఒక ఎన్టీ స్కాన్ చేయించాలి. And then comes to the TIFFA scan. TIFFA స్కాన్లో అన్ని అవయవాలు ఫామ్ అయ్యాయా, బేబీ అంతా నార్మల్గా ఫామ్ అయిందా లేదా అని తెలుస్తుంది అనమాట టీఫా స్కాన్లో. టీఫా స్కాన్ వచ్చేసి 18 నుంచి 22 వీక్స్ మధ్యలో ఎప్పుడైనా చేయించవచ్చు. టీఫా స్కాన్ అయిపోయిన తర్వాత then comes the growth scans. Growth scans వచ్చి ఒక 28 వీక్స్కి ఒకటి, 34 వీక్స్కి ఒకటి, 37 weeks near the term. Term అప్పుడు చేయించడానికి one of the reason amniotic fluid ఎంత ఉంది, బేబీ వెయిట్ ఎంత ఉంది, అండ్ ఏమైనా కార్డ్ ఉందా లేదా, ఇట్లాంటివి చెక్ చేసుకోవడం కోసం టర్మ్ అప్పుడు కూడా ఒక చేంజ్ చేసుకుంటే బెటర్.
నెలలు నిండాక యూరిన్కి సంబంధించిన సమస్యలు ఎక్కువగా వస్తుంటాయి మేడం, అది ఎందుకు?
సో వన్స్ నెలలు నిండిన తర్వాత బేబీ హెడ్ అనేది కిందికి వచ్చేస్తూ ఉంటుంది. సో కిందికి వచ్చిన హెడ్ ఏం చేస్తుంది, ప్రెషర్ చేస్తూ ఉంటుంది బ్లాడర్ పైన. సో గర్భసంచికి ముందే మనకు మూత్రం సంచి అనేది ఉంటుంది అనమాట. దాని మీద ప్రెషర్ పడడం వల్ల ఫ్రీక్వెంట్ యూరినేషన్, ఊరికి ఊరికే యూరిన్ వచ్చినట్టుగా అనిపించడం అట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అండ్ ఒకవేళ గట్టిగా ప్రెస్ చేసినట్టుగా అయితే రిటెన్షన్ కూడా అవుతుండొచ్చు, అంటే యూరిన్ అక్కడనే ఎక్కువసేపు ఉండడము, బ్యాగ్ మొత్తం నిండిపోయే వరకు అట్లాంటివి ఏమైనా జరిగినప్పుడు ఏమవుతుందంటే మనకి ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో బేబీ హెడ్ కిందికి వస్తుంది కాబట్టి మనకి ఇట్లాంటి సిమ్టమ్స్ మనం ఫేస్ చేస్తాము.
డెలివరీ తర్వాత వెజైనా సమస్యలను ఎలా ఎదుర్కోవాలి madam?
Immediately of the delivery, normal delivery అయిన వాళ్ళకి కింద ఎపిసియోటమీ అని ఒక చిన్న ఇన్సెషన్ ఇచ్చేసి బేబీ ఈజీగా రావడం కోసం ఇస్తూ ఉంటాం చాలా వరకు. సో వాళ్ళకి అక్కడ పెయిన్ ఎక్కువగా ఉంటుంది. ఆ పెయిన్ ప్రివెంట్ చేయడం కోసం వాళ్ళు ఏం చేయొచ్చు అంటే డైలీ 3 టైమ్స్ వామ్ వాటర్లో కొద్దిసేపు కూర్చోవడం అట్లాంటివి చేయడం వల్ల కొంచెం పెయిన్ తగ్గుతుంది. అండ్ ఇది వచ్చేసి ఇమీడియట్లీ ఆఫ్టర్ డెలివరీ. కానీ కొంతమందికి ఆఫ్టర్ 6 మంత్స్ అలా వెజనల్ లాక్సిటీ ఎక్కువగా ఉంటుంది అనమాట. వన్స్ డెలివరీ ఒక 10 సెంటీమీటర్స్ హెడ్ ఆ వెజనల్ నుంచి వచ్చేస్తుంది. దాని తర్వాత అది చాలా ల్యాక్స్ అయిపోతుంది. ఆ లాక్సిటీని మళ్ళీ రీగెయిన్ చేసుకోవడానికి, స్ట్రెంత్ రీగెయిన్ చేసుకోవడానికి కీగిల్స్ ఎక్సర్సైజెస్ అని మనకి యూట్యూబ్లో సర్చ్ చేస్తూ వస్తుంది. కీగిల్స్ ఎక్సర్సైజెస్ 6 వీక్స్ తర్వాత నుంచి అయినా చేసుకోవచ్చు, పెద్ద ప్రాబ్లం ఏం లేదు. చేయడం వల్ల మళ్ళీ పోయిన స్ట్రెంత్ను రీగెయిన్ చేసుకోవచ్చు.
Thank you madam. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయగలరు. Please like, share and subscribe Sravana Health Tips.
మీకు ఇంకా ఏమైనా క్వైరీస్ ఉంటే you can personally meet me in VB clinic, Vanasthalipuram. And for appointments మేము ఒక నెంబర్ డిస్ప్లే చేస్తాం కింద, అక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు మీరు. Please like, share and subscribe Sravana Health Tips. Thank you.